హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈరోజు మరో మంచి Cotton కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో చూపించేటివన్నీ కూడా ఒకటే ప్యాటర్న్లో ఉంటాయి కొంచెం, అండ్ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి, Cotton material. సో మీరు తీసుకోవాలి అనుకుంటే ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి షేర్ చేసేయండి, ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర no cash on delivery, no returns, no exchange అండి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే మీరు వీడియో తీసి క్లియర్గా మాకు పంపిస్తే దాన్ని బట్టి రిటర్న్ అనేది తీసుకుంటాము. అంతేగాని రిమైనింగ్ థింగ్స్కి నచ్చలేదు ఇలా అలా అని చెప్పి రిటర్న్స్ చేస్తామంటే అవన్నీ ఏం లేవు మన దగ్గర. సో వీడియో మొత్తం కూడా క్లారిటీగా చూపిస్తాను, చూసి నచ్చితేనే తీసుకోండి. సో మన దగ్గర ఫస్ట్ Collection వచ్చేసి నేను వేసుకున్న ఈ beautiful red and rose mix కలర్లో వస్తుందండి. కొంచెం కొంచెం రెడ్ షేడే అనమాట, బ్యూటిఫుల్గా ఉంటుంది. This is a Anarkali. And మనకి డ్రెస్ మొత్తం కూడా గోల్డ్ ప్రింట్స్ అయితే వస్తాయి, టాప్, ప్యాంట్ అండ్ దుపట్టా మొత్తం పైన చూస్తే. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా ఈ మధ్య ఈ నెక్ ప్యాటర్న్స్ చాలా ఎక్కువ Trending లో ఉన్నాయి. So this is the neck pattern. ఈ డ్రెస్కి నెక్ ప్యాటర్న్ చాలా హైలైట్ అయిందండి. గోల్డ్ థ్రెడ్తో వర్క్ అయితే వచ్చింది, మొత్తం కూడా కాలర్డ్ నెక్ వచ్చింది. అండ్ స్లీవ్స్ కూడా చూస్తే మీకు three by fourth sleeve. Dress కూడా మొత్తం Anarkali అండి, పాకెట్ కూడా వస్తుంది టాప్కి అయితే. అండ్ ప్యాంట్ చూస్తే మనకి సేమ్ కలర్లో పలాజో, మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా ఇది కూడా మనకి సేమ్ కలర్లో గోల్డ్ ప్రింట్ అయితే వస్తుందండి, జిగ్జాగ్ మేనర్. అండ్ బార్డర్ కూడా హైలైట్ చేశారు ఇక్కడ అంతా కూడా మీరు చూస్తే. సో బార్డర్ చూసారా, కింద కూడా డిఫరెంట్ మెథడ్ అయితే ఇచ్చారు. సో ఓవరాల్గా డ్రెస్ Festival కలెక్షన్కి చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిటెడ్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇందులో మనకి ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. M, L, X L, double X L, triple X L. So triple X L అంటే ఫార్టీ సిక్స్ వరకు వస్తుంది. Thirty eight, forty, forty two, forty four, forty six ఈ ప్యాటర్న్లో మనకి ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి twelve ninety nine rupees, free delivery అండి. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ Collection వచ్చేసి ఈ beautiful olive colour Anarkali set అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్. మనకి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది దీనిపైన, చాలా బ్యూటిఫుల్ గా కొంచెం యూనిక్ గా ఉంటుంది ఇదైతే. మీకు ఇందాక డ్రెస్ చూస్తే అదే ప్యాటర్న్ లో నెక్ ప్యాటర్న్ వస్తుంది, బట్ దీనిపైన థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది నెక్ కి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. ఇక ఫ్రంట్ చూస్తే మీకు చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చారు, అది కూడా కొంచెం కాంట్రాస్ట్ గా ఇచ్చారు గ్రీన్ పైన వైట్ ప్రింట్ తో. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫ్రంట్ కి బ్యాక్ కి కొంచెం డిఫరెంట్ గా ఇక్కత్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. సో చూస్తే మీకే అర్థమవుతుంది.
మంచిగా ప్యానల్స్ వచ్చి చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంది. అండ్ మీకు చూస్తే దీని స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్, మనకి బ్యాక్ సైడ్ ఎలా వస్తుందో ఇక్కత్ ప్రింట్ అలానే వస్తుంది. అండ్ మనకి ప్యాంట్ ప్లెయిన్ ప్యాంట్ వస్తుందండి, బట్ ఎడ్జ్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మనకి నెక్కి ఏదైతే వచ్చిందో అలానే వస్తుంది. అండ్ దుపట్టా బ్యూటిఫుల్ దుపట్టా అండి, లాంగ్ దుపట్టా. చూస్తే మీకు మొత్తం కూడా ఇక్కత్ ప్రింటే వస్తుంది. కాంట్రాస్ట్ గ్రీన్ పైన వైట్ కలర్ లైన్స్ లాగా అండ్ డిజైన్ కూడా మనకి టాప్కి ఏదైతే మిడిల్లో ఇచ్చారో అదే వస్తుంది. బార్డర్ కూడా హైలైట్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. మనకి ఎక్కువగా ఈ కలర్స్లో అయితే దొరకవు లేడీస్కి. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి. సో చూసారు కదా, ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి thirteen ninety nine rupees, free delivery అండి. మనకి ఇందులో కూడా ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. సో నేను వేసుకున్నది వచ్చేసి ఎం సైజు. సో ఈ డ్రెస్ ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర అన్ని కూడా లిమిటెడ్ స్టాక్లోనే ఉంటాయి. సో చూసి త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మన Collection వచ్చేసి ఈ బ్యూటిఫుల్ వైన్ కలర్ అండి. మనకు వైన్ గ్రేప్ కలర్ అంటారు కదా, సేమ్ కలర్ అన్నమాట. ఈ వైన్ కలర్ పైన కాంట్రాస్ట్ గా వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ మనకి నెక్ పార్ట్ కూడా చూస్తే మనకి కాలర్డ్ నెక్ అయితే రాదు, బట్ ఇందాక ఏదైతే నెక్ చూపించానో అదే డిజైన్ అండి. చూసారా, thread work and sequence work అయితే వచ్చింది ఇక్కడ అంతా కూడా. అండ్ ఫ్రంట్ పార్ట్ లో కూడా చిన్న ఫ్రిల్ అయితే వస్తుంది. స్లీవ్ కూడా చూస్తే మనకి three by fourth sleeve and border కూడా మనకి నెక్ కి ఏదైతే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ వస్తుంది. Thread work and sequence work. Dress కూడా మనకి Anarkali ప్యాటర్న్ లో వస్తుందండి. చూస్తే ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ గా ఉంటుంది. టాప్ లెంత్ కూడా చూస్తే మీకు అబోవ్ యాంకిల్ వరకు వస్తుందండి. ప్యాంట్ కూడా మనకి సేమ్ టాప్ ఎలా అయితే వస్తుందో వైన్ కలర్ పైన వైట్ కలర్ ప్రింట్స్ తో సేమ్ అదే విధంగా వస్తుంది. కొంచెం పలాజో అయితే వస్తుంది. అండ్ దుపట్టా, దీని దుపట్టా చూస్తే మీరు లాంగ్ వస్తుంది. బార్డర్ కూడా చాలా హైలైట్ చేశారండి కాంట్రాస్ట్ వైట్ కలర్ లో. అండ్ మధ్యలో కూడా పెద్ద పెద్ద వైట్ కలర్ ఫ్లవర్ ప్రింట్స్ అయితే ఇచ్చారు. ప్యూర్ కాటన్, చాలా కంఫర్టబుల్ గా సాఫ్ట్ గా ఉంటుంది. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, క్యాజువల్ గా కూడా చాలా చాలా బాగుంటుందండి. బ్రైట్ గా కనిపిస్తాం. ఇది కూడా Festival కలెక్షన్ లో వన్ ఆఫ్ the part అని చెప్పొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైన్టీ నైన్ రూపీస్. మన దగ్గర దీంట్లో ఉన్న సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొక Collection బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. ఇది కొంచెం డార్క్ పింక్ వస్తుంది. దానిపైన బేబీ పింక్ కలర్ లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇందాకటి ప్యాటర్న్ లోనే మనకి నెక్ ప్యాటర్న్ అనేది వస్తుంది. చిన్న చిన్న చమ్కీస్ వస్తాయండి ఇక్కడైతే. సో చూసారా, అండ్ టాప్ కూడా మీకు ఫుల్ Anarkali అయితే వస్తుంది. మొత్తం కూడా ఒకటే కలర్లో ఒకటే రకం ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టాప్ అయితే. అండ్ మనకి ఫ్రంట్ సైడ్ కూడా చిన్న చిన్న ఫ్రిల్ అయితే ఇచ్చారు. స్లీవ్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్, చాలా ఫ్రీగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. ప్యాంట్ కూడా చూస్తే మీకు పలాజో ప్యాంట్ అయితే వచ్చింది. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి ప్యాంట్ పైన, డార్క్ పింక్ పైన లైట్ బేబీ పింక్ కలర్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ దుపట్టా మనకి టాప్ అండ్ ప్యాంట్ మిక్స్లో వస్తుంది. మొత్తం కూడా ప్యాంట్ ఏ విధంగా చిన్న ఫ్లవర్స్ వస్తాయో అదే విధంగా ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ బార్డర్ చూస్తే మీకు అక్కడక్కడ వైట్ కలర్ డాట్స్తో కొంచెం వేరియేషన్ ఇచ్చారు. మనకి బార్డర్ కూడా హైలైట్ చేశారు. సో చూసారా, ఓవరాల్గా ఇది కూడా Festival collection అండి. ఫెస్టివల్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసినా కూడా చాలా బ్రైట్గా కనిపిస్తాము. సో దీని కాస్ట్ కూడా thirteen ninety nine rupees, free delivery అండి. మన దగ్గర దీంట్లో ఉన్న సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం అండి. So beautiful pink colour three piece set Anarkali set అండి. టాప్ లెంత్ కూడా అప్ టు యాంకిల్ వరకు అయితే వస్తుంది, అబౌవ్ యాంకిలే వస్తుంది. సో చూసారు కదా, ఈ త్రీ పీస్ సెట్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి, ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపించిన నాలుగు కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా కాలేజెస్కి, ఆఫీసెస్కి, ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వేసుకెళ్ళొచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కాటన్స్ కాబట్టి. అండ్ ఇవన్నీ కూడా మనం Festival టైమ్స్లో కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, మంచి బ్రైట్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, no cash on delivery, no return, no exchange. ఒకవేళ డ్యామేజ్ ఉంటే వీడియో తీసి పంపిస్తే ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాము. సో హోప్ సో మళ్ళీ ఇంకొక కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన అప్డేట్స్ వెంటనే మీరు చూడొచ్చు. అండ్ మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ ఉంది, అక్కడ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్లోనే కాదు, సేమ్ Ramanalayas అనే నేమ్తోనే ఉంది ఇన్స్టాగ్రామ్లో కూడా. సో do follow Ramanalayas. ఇంకో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ హరిత.